వెల్కమ్ టు మాస్ టీవీ మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో ఇవ్వాలని సేట్యూ నాయకులు శేషుబాబ్జీ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి పద్మావతి పి చంద్రమతి పేర్కొన్నారు అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చుతూ జిఓ ఇవ్వాలని సేఐటీయు నాయకులు శేషుబాబ్జీ ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి పద్మావతి పి చంద్రమతి పేర్కొన్నారు శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు ఇది బాగుంది. జీఐ జిందాబాద్. ఈ సెటల్మెంట్ సెటల్మెంట్లు చేయాలి. వర్కర్తో వేతనాలు వర్కర్‌కి వర్కర్తో తాపీని అమలు చేయాలి తాపీని తాపీని కల్లి సౌకర్చ జీవాని అమలు చేయాలి మిని సెంట్రల్ మెయిన్ సెంట్రల్ గో ఆపాలి మిని సెంట్రల్ మెయిన్ సెంట్రల్ గో ఆపాలి అమలు చేయాలి కత్తికి తోటాక్ తాపాలి ఏదో దొరైటి సిస్టర్ వర్కింగ్ సౌకర్యం నిమివారి మిని వర్కింగ్ సౌకర్యం మెయిన్ వర్కింగ్ ఏదైనా నిమివారి నిమివారి మిని వర్కింగ్ వేసవి సెలవు ఎప్పుడూ నడిరో మారటన్ సౌరమన్నారా వేదా మనసు జీవని మనది ఎడి నిలకడలు ముఖ్యమైన వస్తువు జీవని మనది ఎడి నిలకడలు నిర్మవళ్ళయా ఏరు దాటి తిమల గోడలాల రం ఉంది నికేం మీ దిస్ప్లే పెట్టుకొని కనడు ఐ సమతం అవరా కారా అమేని వారి మిని వర్కర్ల నరకి కూడా చేస్తూ వాస్తవానికి ఇప్పుడు ఇచ్చిన ఏడాది డిసెంబర్లో మొదలయ్యి సంవత్సరం జనవరిలో నంజన్వాడిని ఆ సమ్మె సందర్భంగా సిపి గవర్నమెంట్ ఇచ్చిన హామీ దాన్ని అమలు కోరుతున్నాం ఆ సందర్భంగానే తెలుగుదేశం వాళ్ళు కూడా అన్ని శిబిరాలు సందర్శిస్తూ మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసుకోవాలని చెప్పి హామీ ఇచ్చారు అది పరిష్కారం చేయట్లేదు అందుకే నిరసన తెలియజేస్తున్నాయి మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది సమాన పరికి సమాన వ్యాపారం ఇవ్వాలని చెప్పి నేను అంగన్వాడీ వర్పులు చేసే సరే ఈ వినియోగర్తలు కూడా చేస్తున్నాయి అందువల్ల సుప్రీంకోర్టు తీర్పు కాలంగా చూసిన సరే సమానమైన పనికి సమానమైన ఇవ్వాలి అనుకున్న వ్యాధి వందలు ఇవ్వాలి కానీ మిరిగి కూడా ఏడు వేలే ఏడు వేలు ఒక వేతనం దాంతో ఏమన్నా ఒక కుటుంబం నడుస్తుంది ఇవన్నీ ఆలోచించాలని సూచనని కోరుతున్నాం ఎమ్మెల్యేలు లేదు ఒక్కొక్క ఎమ్మెల్యే రెండు లక్షలు ఉంటాడు ఒక్కో మంత్రి నాలుగే లక్షలు నాలుగు వేల లక్షలు తీసుకుంటున్నారు ఒక మంత్రి ఒక నెలలో తీసుకునే వేతనం ఒక మిరి అంగన్వాడీ రావాలంటే ఏమి ఐదు వేలు పనిచేసుకొని తెలుసుకురాదు అందులో ఉంది ఎమ్మెల్యేల జీతాలకి మంత్రుల జీతాలకి ఎమ్మెల్యే జీతాలకి ఒక్కొక్క ఎమ్మెల్యే రిటైర్మెంట్ అనంతరం యాభై వేల రూపాయలు పెన్సేసుకుంటున్నారు వాళ్ళే శాసనాలు చేసి వాళ్ళే జీతాలు పెంచుకోలేదు వాళ్ళ జీతాలు పెంచుకుంటున్నారు రిటర్ల జీతాలు పెంచట్లేదు తక్షణం ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం కోసం ఓకే అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు మన అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్సు అందరూ కూడా మరి ఈ రోజు నుంచి వారి యొక్క డిమాండ్ల కోసం మరి దాడి పెట్టారు ఈ ధర్నాకి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను స్టేట్ ప్రెసిమెన్ వెల్ఫేర్ కాంగ్రెస్ తరఫున స్టేట్ వైస్ చైర్మన్గా వాళ్ళకి నేను సొగడానికి రావడం జరిగింది ఇది మా కాంగ్రెస్ నాయకురా చెప్పడం జరిగింది అయితే ఇవాళ సమస్య మన జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటిక నుంచి కూడా ఇలా సమస్యలు ఉన్నాయి వీళ్ళని పర్మినెంట్ చేయమంటున్నారు వీళ్ళ జీతాల్లో ఇరవై వేలు చేయమంటున్నారు మరికి వీళ్ళ పిల్లలకు కూడా విద్యాపరంగా కానీ వైద్య పరంగా కానీ వీళ్ళకి సపోర్ట్ వీళ్ళకి ఇన్సూరెన్స్ అన్నది కూడా వీళ్ళకి ఏదైనా జరిగితే వీళ్ళకి సరఫడం లేదు మరి కష్టపడి ఒకరు సొమ్మ ఒకరికి వీళ్ళకి ప్రతిఫలం ఉండలేదు మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్ వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుణం మరి వీళ్ళ డిమాండ్లన్నీ న్యాయమైన భావించి చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కూడా మన మంచి మనసుతో అర్థం చేసుకుని డిమాండ్లన్నీ పరిష్కరించాలని మరి ఈ సందర్భంగా వీళ్ళందరికీ కూడా నా యొక్క రిపోర్టు తెలియజేస్తాను మరి అవసరవతి వీళ్ళకి అన్ని రకాలుగా కూడా డిమాండ్ ఉంటావని తెలియజేసుకుంటూ అందరికీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ మినీ దండలను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో దక్షిణ ఇవ్వాలని చెప్పేసి ధర్నా నిర్వహించడం ఈ ఈరోజు కలెక్టరేట్ ముందు మినివర్కర్లు అందరూ కూడా చేస్తున్నాము ఈరోజు అంగన్వాడీ ఆయా చేసే పని టీచర్ చేసే పని రెండు పనులు కూడా ఈ మినీ వర్కర్లు చేస్తూ ఉన్నారు ఈ మినీలు అంటే ఎలా రెండు వేల పన్నెండులో రావడం జరిగింది ఎక్కడైతే అంగన్వాడీ మెయిన్ సెంటర్ లేదో పాపులేషన్ ఎక్కడైతే పౌష్టికార లోపం గురవుతూ కవర్ కవర్గా ఏరియా ఏదైతే ఉందో అటువంటి చోట్లల్లో కూడా మినీ సెంటర్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది గత పన్నెండు సంవత్సరాలుగా ఈ మినీ సెంటర్లో అంగన్వాడీ ఆయా చేసే పని టీచర్ చేసే పుట్టినప్పటికీ కూడా ఇచ్చే వేతనం వేతనం ఏడు వేల రూపాయలు ఇస్తారు పని పని విపరీతంగా పెంచారు యాప్లలో చేయాలి రికార్డుల్లో చేయాలి అలాగే సమావేశాలకి అటెండ్ అవ్వాలి ఇవన్నీ కూడా మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లతో సమానంగా అదనపు శ్రమ ఈ శ్రమ వల్ల మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నారు అంతేకాకుండా మినీ వర్క్ మెయిన్ వర్కర్ల వ్యాసం సేవలు కూడా మినీ వర్కర్లకి వర్తింప చేయడం లేదు ఈ వ్యాసం సేవలు వర్తింపు చేయాలని అలాగే అంగన్వాడీలందరూ కూడా చనిపోతుంటే మట్టి ఖర్చు జీవో అనేది శ్రమ సందర్భంగా కూడా హామీ ఇచ్చారు ఇప్పటికీ కూడా ఈ జీవోని అమలు చేయట్లేదు కాబట్టి మట్టి ఖర్చుల జీవోని వెంటనే ఇచ్చి అమలు చేయాలని చెప్పేసి కోరుతూ మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లు సమానంగా వ్యాసాలు ఇవ్వాలని ఈ ప్రధాన డిమాండ్లతో ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ డిమాండ్ ఈ డిమాండ్ ను పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేసి ఇప్పటికైనా మెయిన్ మినీ సెంటర్ మెయిన్ సెంటర్ గా మార్పు చేయాలి తక్షణమే జీవో ఇవ్వాలని చెప్పేసి అంగన్వాడీ వర్కర్స్ డిమాండ్ చేస్తూ ఉన్నాము